హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు మనం చేసుకునే హెల్తీ రెసిపీ, సింపుల్ రెసిపీ ఏంటో చూద్దురు. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దు. నా ఛానల్ ఫాలో అయ్యటమే కాదండి, మనకి ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తే అర్థం చేసుకుని చక్కగా చేసుకొని తిన్నామంటే ఆరోగ్యం మా దగ్గరేనండి. హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని లేదు. ఈ వయసు వచ్చాక కూడా నాకు ఏ అనారోగ్యాలు బారిన పడకుండా ఉన్నాను, ఎవరు తోడు లేకపోయినా హ్యాపీగా చక్కగా ఉంటున్నాను అంటే నేను తీసుకునే ఆహార ఫుడ్ హెల్త్ అండి. కాకపోతే ఒక్క మోకాళ్ళ నొప్పులే ఉంటాయి నాకు. ఆ మోకాళ్ళ నొప్పులు అనేది ఆ జెనెటిక్ ప్రాబ్లం ఒకటి, వెయిట్ ఒకటి. ఈ వెయిట్ అనేది చిన్నప్పటి నుంచి నేను కొంచెం బొద్దుగానే ఉండేదాన్నండి. ఈ వెయిట్ అంతా మోకాళ్ళ మీద పట్టము, లేకుంటే 60 దగ్గరికి వచ్చేస్తున్నాం కదండి, అన్ని కీళ్ళు కాళ్ళు అరిగిపోతుంటాయి. ఎక్కువ ఎక్కువ నడిచేదాన్ని చిన్నప్పుడు కూడాను. సరే, ఇదంతా నా బాధ మీకు ఎందుకు అనుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చేశాక ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం లైక్ మర్చిపోవద్దు. హైజీన్గా లెగ్ పీస్ రెడీ చేసేసుకుందాం. మీరు చూసేవి మన హోమ్లోనే చక్కగా లెగ్ పీసులు రెడీగా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా చేసుకున్నటువంటి లెగ్ పీసులు అండి. ఎంత సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చో. ఇప్పుడు మనం ఎక్కువగా చాలామంది ఇలాంటివన్నీ బయటే చేస్తారు, బయట తినాలి తెచ్చుకుందాం అనుకుంటుంటారు. కానీ ఇంట్లో కూడా నేను చక్కగా తయారు చేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండేటట్టు జ్యూసీ జ్యూసీగా చేసిన లెగ్ పీసులు ఎలా చేసానో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఈరోజు లెగ్ పీసులు చేసుకుందామండి. దానికోసమని నేను 2 లెగ్ పీసులు తెచ్చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. దానికి అక్కడక్కడ మధ్య మధ్యలో ఇలా ఘాట్లు పెట్టేస్తున్నా. ఎందుకంటే మనకు పట్టే మసాలా ఘాట్లు పెడితే కానీ లోపలికి ఎక్కదండి, పైకన్నా కూడా లోపలికి కూడా ఎక్కాలి కాబట్టి అక్కడక్కడ కొంచెం ఘాట్లు పెట్టేసేసేయండి. ఘాట్లు పెట్టిన తర్వాత మనం మసాలాలన్నీ ఏం వేసుకోవచ్చు. లెగ్ పీసులు విడిగా మనం కేఎఫ్సీలో అలా కొనుక్కుంటాం కదా, అంటే జ్యూసీగా మనమే చేసుకోవచ్చండి ఇంట్లో. ఇలా అన్నీ కట్ చేసి కొంచెం కొంచెం ఘాట్లు పెట్టేసేసాను. పెట్టిన తర్వాత దీనికి మనం అన్ని మసాలాలు కలుపుకుందాం. ముందు కొంచెం ఈ రెండుకి ఒక రెండే ఉన్నాయి కాబట్టి ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, పావు స్పూను మిరియాల పొడి, అలాగే పావు స్పూను వేయించి కొట్టిన జీలకర్ర పొడి, అలాగే దానికి సరిపడా కారం. మనకి కొంచెం స్పైసీగా కావాలి అంటే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా పౌడరు వేసేసుకొని దీనిలో కొంచెం ఉప్పు, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ రుచి మారిపోతుంది. దీనిలోనే మనం ఒక 2 స్పూన్ల బియ్యం పిండి తీసుకుంటున్నానండి. బియ్యం పిండి అయినా శనగపిండి అయినా తీసుకోవచ్చు, మైదా పిండి కూడా తీసుకుంటారు అందరూ. నాకు మైదా ఇష్టం ఉండదు కాబట్టి నేను తీసుకోవట్లేదు. ఇది కార్న్ ఫ్లోర్ అండి, 1 స్పూన్ కార్న్ ఫ్లోర్ తీసుకున్నాను. ఇక ఇప్పుడు మనం దీనికి కొంచెం కలుపుకోవడానికి ఆ తడి సరిపోతుంది. కొంచెం పుల్లటి పెరుగు తీసుకున్నామంటే చక్కగా పులుపు టేస్ట్ బాగుంటుంది అనమాట. దానికోసమని ఆ పులుపు వేస్తున్నాను నేను. పులుపు ఇష్టం లేని వాళ్ళు, లేదు పెరుగు ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయన కలిపేసుకోవచ్చు. చక్కగా ఇట్లా మొత్తం పట్టించి పక్కన పెట్టేసేసుకుందాం. ఇది డీప్ ఫ్రిడ్జ్లో కనుక ఒక అరగంట సేపు పెట్టామనుకోండి, ఈ మసాలాలన్నీ దానికి పట్టేసేసి చక్కగా మనకి దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇందాక నేను మర్చిపోయానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు తాజాగా దంచుకున్నది వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు అసలు అదే ముఖ్యమైన టేస్ట్ తెచ్చేది. ఇదంతా కూడా ముక్క ముక్కకి లోపలికి పోయేటట్టు అంతా పట్టించి పక్కన పెట్టేసుకుందాం. మనకు కొంచెం ఎర్రగా ఉండాలి అనుకుంటే కనుక జస్ట్ కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, లేదనుకోండి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ అయితే కొంచెం మనకు కారం ఎక్కువ ఉండదు, టేస్ట్ కలర్ మాత్రం ఎర్ర కలర్ కనపడుతుంది అన్నమాట. వేగిన తర్వాత కూడా కలర్ కనపడుతుంది. ఇదంతా ఇలా కలిపి పెట్టుకొని మనం దీన్ని 10 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. వేయించుకునే ముందే అంతా ముక్కకు పట్టించేసేసాను. పట్టించి ఈ 2 లెగ్ పీసులు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. జ్యూసీగా వేగడానికి ఆయిల్ కూడా పట్టకుండా ఉండాలి అంటే కొంచెం దీనిపైన కూడా ఆయిల్ వేసిన తర్వాత వేయించేసుకుందాం. ఇప్పుడు ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తున్నాను. ఒక అరగంట తర్వాత కానీ గంట తర్వాత, మనకి టైం ఉంటే గంట వేసుకోండి, టైం ఉండదు అనుకుంటే ఒక అరగంట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇదండి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి లెగ్ పీసెస్ బయటికి తీసాను. ఇప్పుడు మనం ఆయిల్ బాండిలో పెట్టేసుకొని చక్కగా వేయించుకుందాం. దీనిలో ఆయిల్ వేసేసుకుందాం. లెగ్ పీసెస్ కొంచెం రెండు వైపులా వేయించుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, కొంచెం చూసి వేసుకోవాలి. నూనె కాగింది అనుకున్నాం కానీ మనం లెగ్ పీస్ని దానిలో పెట్టి వేయించేసేసుకుందాం. ఒకవైపు ఉడికాక రెండో వైపు తిప్పుకుందాం. జాగ్రత్తగా పట్టుకొని మెల్లగా మరీ హైలో పెట్టుకోకుండా లోలో వేగించుకోవాలండి.
చూడండి, ఒకవైపు ఎంత ఎర్రగా వేగినాయో రెండో వైపు కూడా ఇట్లాగే. మరీ హైలో పెట్టేస్తే మనకు లోపల ఉడకదు. కొంచెం చిన్న సెగ మీద పెట్టుకొని వేయించేసుకుందాం. రెండు వైపులా వేగిపోయేటట్టు వేసేసి తీసేసుకోవాలి. జ్యూసీ జ్యూసీగా ఉండే లెగ్ పీసులు రెడీ అయిపోతాయి. రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా అంతా వేగేటట్టు, లోపల పచ్చి లేకుండా ఉడకాలండి. ఉడకాలి అంటే కొంచెం టైం పడుతుంది, నిదానంగా ఉడికించుకోవాలి. నేను దీనిలో 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. ఇప్పుడు వేగించుకుంటాను సగం సగం అయిపోయాక. ఇప్పుడు ఇది మనకి తినేటప్పుడు నంచుకునే తినేసేయచ్చు. 10 నిమిషాలు ఏటా వేగించేసుకున్నాం కదా, ఇక తీసేస్తున్నాం. మనం కొంచెం చక్కగా ఉడికిన దాన్ని తీసి ప్లేట్లో పెట్టేస్తాం. చికెన్ పీసులు రెండు రెడీ అండి. చూడండి ఎంత చక్కగా ఇట్లా ఇట్లా అంటే ఉడికిపోతున్నాయి. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉండ లెగ్ పీసులు రెడీ. మీరు కూడా ఒకసారి చెయ్యాలనుకుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం, నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీ చూడొచ్చు. చూడటమే కాదండి, మీరు ట్రై చేసాక అలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు. ఈజీగా మనం ఇంట్లోనే బయటకు వెళ్లకుండా చేసుకుంటే హైజీన్గా కూడా తినొచ్చు. చూసారు కదండి ఎంత సింపుల్గా చేశానో. ఈజీ అనండి. మనం ఇంట్లో బయట తీసుకొని వచ్చుకునే దానికి మనకి సేవ్ డబ్బులు మంచి సేవ్ అవుతుంది, ఆరోగ్యం 100% మంచి అవుతుందండి. తప్పనిసరిగా మీరు ఏ పిండి లేదనుకున్నప్పుడైనా నైట్ టైం అంతా ఈజీగా చేయటమే కాదు, ఆరోగ్యం కూడా మన దగ్గరే ఉంటుంది. మీరు ఒకసారి తప్పనిసరిగా ట్రై చేస్తారు కదా. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలా ట్రై చేయండి. మీ ఆరోగ్యానికి ఏ ఢోకా ఉండదు, ఏ హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని ఉండదండి. ఇక మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends. హైజీన్గా చేసుకునే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ కోసం నా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. లైక్ చేయటం, షేర్ చేయటం, కామెంట్ చేయటం.